చెల్లెలు కోసం ప్రేమను, అమ్మ కోసం దేశాన్ని, దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన ఒక వీరుడి కథ బొబ్బిలి పులి. దాసరి నారాయణరావు దర్శకత్వంలో ntr నట విశ్వరూపం చూపించిన ఈ చిత్రం 1982లో విడుదలై ఆల్ టైమ్ టాప్ 3గా నిలిచింది. సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. జగ్గయ్య, శ్రీదేవి, కైకాల సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు లాంటి హేమాహేమీ నటులతో రెండు కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ జరుపుకుని, షిఫ్ట్లతో కలుపుకుని 31 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న అన్నగారి సినిమాకి పోటీగా వచ్చిన చిత్రాలు, వాటి ఫలితాలేంటో ఇప్పుడు చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి, అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రాలు బొబ్బిలి పులి సినిమాకి పోటీగా వచ్చాయి. ముందుగా అక్కినేని నాగేశ్వరరావు గారు బొబ్బిలి పులి సినిమా వస్తుందని తెలిసి ఈ సినిమాకి పోటీగా గోపాలకృష్ణుడు మూవీతో బాక్సాఫీస్ వద్ద దండయాత్ర చేశాడు. ఈ చిత్ర దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా జూలై 1న ఈ సినిమా విడుదలైంది. అంతకు ముందు ఏడాది ntr కొండవీటి సింహంపై ఏఎన్ఆర్ ప్రేమాభిషేకం విడుదలై ఘన విజయం సాధించింది. మరి ఆ కోవలోనే దీన్ని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే సినిమా ఆశించిన విజయం దక్కించుకోలేక యావరేజ్ అయింది. ఈ సినిమాలో ఏఎన్ఆర్ ద్విపాత్ర అభినయం చేశారు. ఇక బొబ్బిలి పులి సినిమాకి పోటీగా వచ్చిన చిరంజీవి సినిమా ఇది పెళ్ళంటారా జూలై 16న అంటే బొబ్బిలి పులికి వారం గ్యాప్లో విడుదలైంది. చిరంజీవి అంతకుముందు సినిమాలు శుభలేఖ, ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య సినిమాలతో భారీ విజయాలను సాధించడంతో ఈ సినిమా మీద కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఊహించని విధంగా సినిమా పరాజయం పాలైంది. ntr బొబ్బిలి పులి సినిమా సునామీలో మరి ఏ ఇతర సినిమా నిలబడలేకపోయింది.